ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా వరంగల్ నర్సంపేటలో ఐదు వందల ఎనిమిది కోట్లతో చేపట్టిన పనులకు సీఎం రేవంత్ శంకుస్థాపన చేశారు.
తమ్మడి బాజా కంటే ఎక్కువగా, ఒగ్గుడాళ్ళ కంటే ఎక్కువగా మోగాలి.
నర్సంపేట నెక్కొండ నాలుగు లేన్ల రోడ్డు నిర్మాణం, హనుమకొండ మహబూబాబాద్ హైవే నాలుగు లేన్ల రోడ్డు విస్తరణ పనులకు శంకుస్థాపన చేశారు రేవంత్.
ఇప్పుడు గౌరవనీయులైన సభాధ్యక్షుడు దొంతి మాధవరెడ్డి గారు, స్థానిక ఎంపీ బలరాం నాయక్ గారు, ఇంకా ఆనరబుల్.
వరంగల్ అభివృద్ధికి తాము ప్రయత్నిస్తుంటే పదేళ్లు పాలించిన వాళ్లు ఏమీ చేయలేదని విమర్శించారు CM Revanth Reddy. తామొస్తే రైతులకి పెట్టుబడి సాయం ఉండదన్నారు. కరెంటు రాదని తప్పుడు ప్రచారం చేశారన్నారు. తమని విమర్శలు చేసిన వాళ్లే కరెంటు పోయిందే తప్ప రైతులకి ఇబ్బంది కలగలేదన్నారు.
హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఉంటే వరంగల్లో ఎయిర్పోర్ట్ ఉండాలి అని రైతులను ఒప్పించి మెప్పించి భూసేకరణ చేసి డిసెంబర్ ఆఖరి వరకు భూసేకరణ పూర్తి చేసి మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపల వరంగల్లో ఎయిర్పోర్ట్ పనులను ప్రారంభించుకుంటాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులను ప్రారంభించుకుంటాం, వరంగల్ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణ పనులను చేపడతామని నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. పేద వాళ్లకు, దళితులకు, గిరిజనులకు, ఆదివాసీలకు, బలహీన వర్గాల బిడ్డలకు, మైనార్టీల పిల్లలకు చదువు ఒక్కటే రక్షణ, చదువు ఒక్కటే మీ జీవితాన్ని, మీ తలరాతను మారుస్తుంది. మీరు చదువుకోండి, మీకు నాణ్యమైన చదువునిచ్చి మిమ్మల్ని డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా తీర్చిదిద్దే బాధ్యత నాది. ఇంకా నలభై వేల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. తొందరలోనే నోటిఫికేషన్లు ఇచ్చే బాధ్యత నాది. పోటీ పరీక్షలకు పోటీ పడండి. ఊర్లలో సర్పంచులను, వార్డు మెంబర్లను చదువుకున్న యువకులకు సమయం వృధా చేసుకోకండి. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతు బంధు బంద్ అయిపోతుందని, రైతు రుణమాఫీ అబద్ధాలని నేను ఈనాడు గుర్తు చేయదలుచుకున్న రైతాంగానికి, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఉంది కానీ గడీలలో పొంకనాలు పలికిన వాళ్ళ ఇండ్లల్లో కరెంటు లేదు. వాళ్ళకున్న కరెంటు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊడబెరికిండ్రు. నిన్న మొన్న ఒకటి జూబ్లీహిల్స్లో రిలీజిండు తీటనోరు వేసుకొని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రెఫరెండం రేవంత్ రెడ్డి సంగతి తేలుస్తామని. ఇక ఆయన మూతబరి మాటలు చూసిర్రు. వీని తీట అనగాలంటే వీని బండకేసి కొట్టాలని గెలిపించుడే కాదు, పాతిక వేల మెజారిటీ ఇచ్చి బండకేసి కొట్టి బొంద పెట్టిర్రు జూబ్లీహిల్స్లో. ఇంటింటికి వెళ్ళి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఆడబిడ్డకు చీరను చేర్చే బాధ్యత సీతక్కకు, సురేఖక్కకు నేను అప్పచెప్తున్నా. మీ బాధ్యత ప్రతి ఆడబిడ్డకు చీర చేరేటట్టు చూడండి. ఎంత ఖర్చైనా ప్రభుత్వం వెనక ఆడదు.